నమస్తే మాస్టర్స్. ఒక యోగి ఆత్మకథలో ఒక బుక్ ద్వారా రవీంద్రనాథ్ ఠాగూర్ నేను విశ్వవిద్యాలయాన్ని పోల్చి చూడడం, ఈ విషయం గురించి యోగానంద ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఆత్మాభివ్యక్తికి సహజమైన రూపంలో పక్షులు పాటించినంత అవలీలగా పాడడం రవీంద్రనాథ్ ఠాగూర్ గారు నేర్పారు మాకు. మా రాంచీ విద్యాలయాల్లో చదివే 14 ఏళ్ల కుర్రవాడు భోలానాథ్ చెప్పిన సంగతి ఇది. ఒకనాడు పొద్దుట అతను పాడిన శ్రావ్యమైన పాటలకు నేను అభినందించినప్పటికీ చెప్పాడిది. అభినందించినప్పుడు చెప్పాడిది. ప్రేరణ ఉన్నా లేకపోయినా కూడా ఆ అబ్బాయి రాగయుక్తంగా గానం చేశాడు. అంతకుముందు అతను బోల్పూర్లో ఠాగూర్ గారి శాంతినికేతన్ అనే ప్రసిద్ధ విద్యాలయంలో చదివాడు. రవీంద్రుల పాటలు చిన్నప్పటి నుంచి నా పెదాల మీద ఆడుతూనే ఉన్నాయి అన్నాను అతనితో. అక్షరాలు రాని రైతులతో సహా బెంగాలీలందరూ ఆయన మహోన్నత కవిత్వానికి ముచ్చట పడతారు. బోలా నేను కలిసి ఠాగూర్ పాటలు కొన్ని కలిసి పాడుకున్నాం. ఆయన కొన్ని వేల భారతీయ కవితలకు స్వరకల్పన చేశారు. వాటిలో కొన్ని ఆయన రాసినవి, కొన్ని పూర్వ కవులువి. రవీంద్రనాథ్ గారు సాహిత్యానికి నోబెల్ బహుమానం తీసుకున్న కొత్తలో నేను ఆయన కలుసుకున్నాను అన్నాను నేను. పాటలు పాడడం అయిన తర్వాత ఆయన కలుసుకోవాలన్న ఆసక్తి నాకు కలగడానికి కారణం ఏమిటంటే, సాహిత్య విమర్శకులకు బుద్ధి చెప్పి పంపడంలో ఆయనకున్న నిష్కపటమైన సాహసం నాకు నచ్చిందంటూ ముసిముసిగా నవ్వుకున్నాను. బోలాకు ఆసక్తి కలిగి ఆ వృత్తాంతం చెప్పమన్నాడు నన్ను. బెంగాలీలో కవిత్వంలో కొత్త శైలి ప్రవేశించపెట్టినందుకు ఠాగూరు పంతులు తీవ్రంగా విమర్శించారు అంటూ ప్రారంభించాను. ఆయన పండితుల హృదయాలు ప్రీతిపాత్రమైన లాక్షణిక నియమాల్ని పట్టించుకోకుండా వాడుక భాషా ప్రయోగాలు, ప్రాచీన కావ్య భాషా ప్రయోగాలు కలిపి రాసేశారు. పూర్వులు అంగీకరించిన సాహిత్య రూపాల్ని లెక్క చేయకుండా ఆయన పాటలు గాఢమైన ధార్మిక సత్యాల్ని హృదయానికి అత్తుకునేలా పాటల్లో పొందుపరుస్తారు. పలుకుబడి గల ఒక విమర్శకుడు రవీంద్రనాథ్ను కించపరిచే ధోరణిలో ఒక కూతల్ని అచ్చులో రూపాయికి అమ్మిన పిట్టకవి అని ఆయన అన్నారు. కానీ ఠాగూర్కు ప్రతీకారం తీర్చుకునే అవకాశం త్వరలోనే వచ్చింది. ఆయన తమ గీతాంజలి ప్రార్థనా గీతాల్ని తామే ఇంగ్లీష్లోని అనువాదం చేసిన వెంటనే పాశ్చాత్య సాహితీ లోకం ఆయనకు నివాళులు అర్పించింది. ఒకప్పుడు ఆయన విమర్శించిన వాళ్ళలో సహా ఒక రైలు బండి పట్టేటంత మంది పండితులు ఆయన అభినందనలు అందించడానికి శాంతినికేతనకు వచ్చారు. రవీంద్రులు కావాలనే చాలాసేపు జాస్యం చేసి మరీ కలుసుకున్నారు అతిథుల్ని. తర్వాత వాళ్ళు చేసే పొగడ్తల్ని నిర్వికారంగా మౌనం వహించి విన్నారు. చివరికి వాళ్ళు అలవాటుగా ఉపయోగించే విమర్శనాయుధాల్ని వాళ్ళ మీదకి ఎదురు తిప్పారు. మహాశైలారా, మీరిక్కడ నా మీద కురిపిస్తున్న ప్రశంసల సుగంధ వర్షం వెనుకటి మీ తృణీకార దుర్గంధం పొందిక లేకుండా కలిశాయి. నాకు నోబెల్ బహుమానం రావడానికి మీలో ప్రశంసాశక్తులు సునిశితం కావడానికి ఏమైనా సంబంధం ఉందా? నేను ఇప్పటికీ వంగ దేవాలయాల్లో మొదట నా వినయ పుష్పాలు అర్పించినప్పుడు మీకు ఆగ్రహం కలిగించిన కవినే. ఠాగూర్ గారి నిర్భయమైన మందలింపు వృత్తాంతాన్ని వార్తాపత్రికలు ప్రకటించాయి. పొగడ్తకు లొంగిపోని ఆ వ్యక్తి నిష్కపటంగా అన్న మాటలకు నాకు బాగా నచ్చాయి అంటూ ఇంకా చెప్పాడు. రవీంద్రుల కార్యదర్శి సిఎఫ్ ఆండ్రూస్ గారు నన్ను కలకత్తాలో ఆయనకు పరిచయం చేశారు. ఆండ్రూస్ గారు సాదాగా బెంగాలీ పంచి కట్టుకునేవారు. ఠాగూర్ గారిని ఆయన ప్రేమ పురస్పరంగా గురుదేవులను పిలిచేవారు. రవీంద్రులు నన్ను ఆదరంగా పలకరించారు. ఆయన వ్యక్తిత్వంలో ఆకర్షణ, సంస్కారం, నాగరికత తొణికిసలాడుతున్నాయి. ఆయన సాహిత్య పరిచయాన్ని గురించి నేను అడిగిన ప్రశ్నలకు జవాబిస్తూ ఆయన తాము ప్రధానంగా ప్రభావితులైంది మన పురాణేతి ఇతిహాసాల వలన, 14వ శతాబ్ది నాటి విద్యావతి అనే కవి రచనల వలన అని చెప్పారు. ఈ జ్ఞాపకాలతో ఉత్తేజితుడిని అయ్యి ప్రాచీన సంఘగీతాల్ని ఠాగూర్ గారు రూపకల్పన చేసిన అమారే ఏ గరే అప్నారే కరే గృహదీ పకానీ జాలో అంటే నా ఇంట్లో నా చేత్తో గృహదీపం వెలిగించు, అంటే నీ ప్రేమ దీపాన్ని వెలిగించు అంటూ పాడడం మొదలుపెట్టాను. ఆ బోలా నేను ఆనందంగా పాడుకుంటూ విద్యాలయ భూముల్లో విహరించాం. రాంచీ విద్యాలయానికి స్థాపించిన 2 ఏళ్లకి రవీంద్రుల దగ్గర నుంచి నాకు ఒక ఆహ్వానం వచ్చింది. మా విద్యాబోధన ధర్మాలను కలిసి ముచ్చటించుకోవడానికి నన్ను శాంతినికేతన్కి వచ్చి కలుసుకోమని కోరారు. నేను సంతోషంగా వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ఆ మహాకవి తన పఠన మందిరంలో కూర్చున్నారు. మేము మొట్టమొదట కలుసుకున్నప్పుడు అనిపించినట్లే ఇప్పుడు కూడా ఆయన రూపం ఏ చిత్రకారుడైనా ఉత్తమ పురుషాకృతిని చిత్రించడానికి ఆదర్శంగా కోరేటంత ప్రస్ఫుటంగా ఉందని అనిపించింది. కులీనత ఉట్టిపడే విధంగా శిల్పకారుడు తీర్చిదిద్దినట్టుగా మొహాన్ని చుట్టూ పొడిగాటి జుట్టు, వంకుల వంకుల గడ్డము ఉన్నాయి. విశాలమైన దయాద్ర నేత్రాలు, దివ్య దరహాసము, అక్షరాల సమ్మోహనపరిచే వేణునాదం వంటి కంఠస్వరము, దృఢంగాను నిటారుగాను గంభీరంగాను ఉండే ఆయన రూపం దాదాపు స్త్రీ సహజమైన మార్దవ్యాన్ని, శిశు సహజమైన ఆనందమయ స్వచ్ఛందతను మేళవించినట్లు ఉంది. కవిని గురించి ఏ ఆదర్శభావము ఈ సౌమ్య గాయకుని కంటే మరెవరిలోని సముచితంగా రూపుగట్టలేదు. కాసేపట్లో ఠాగూర్ గారు నేను ఛాందసానికి తావుల్లేని ఆదర్శాల్లో స్థాపించిన మా విద్యాలయాన్ని ఒకదాంతో ఒకటి పోల్చి పరిశీలించడం మునిగిపోయాయి. ఆరు బయట చదువులు చెప్పడం, నిరాడంబరత, కుర్రవాడి సృజనశీలతకు సమృద్ధిగా అవకాశం కల్పించడం వంటి సమాన లక్షణాలు చాలా ఉన్నట్టు కనిపెట్టాం. అయితే రవీంద్రుల సాహిత్య కవిత అధ్యయనానికి బోళ విషయంలో వెనుక నేను గమనించినట్టుగా సంగీత ద్వారంగాను గానం ద్వారాను ఆత్మాభివ్యక్తికి చెప్పుకోదగినంత ప్రాముఖ్యత ఇచ్చారు. శాంతినికేతన్ విద్యార్థులు మౌన కాలాలు పాటించడం మటుకు జరుగుతోంది. కానీ వాళ్ళకి ప్రత్యేక యోగాభ్యాసం ఏదీ నేర్పించలేదు. రాంచీలో విద్యార్థులందరికీ నేర్పే శక్తి సంవర్ధక యోగదా అభ్యాసాల గురించి, యోగధారణ పద్ధతుల గురించి నేను వివరిస్తూ ఉంటే మహాకవి ప్రశంసా సూచకమైన శ్రద్ధతో విన్నారు. ఠాగూర్ గారు చిన్నప్పటి నుంచి తన చదువులో ఎదురైన సంఘర్షణ గురించి నాకు చెప్పారు. 5వ తరగతి తర్వాత నేను బళ్ళోంచి పారిపోయానంటూ నవ్వుతూ చెప్పారు. ఆయన జన్మసిద్ధంగా వచ్చిన కవి సహజమైన కోమలత్వానికి, నిస్సారము నిరంకుశము అయిన పాఠశాల వాతావరణానికి ఎలాగూ సరిపడదన్న సంగతి వెంటనే అర్థం చేసుకున్నాను. అంచేతనే నేను నీడనిచ్చే చెట్టు కింద విశాలాకాశం కింద శాంతి నికేతన్ స్థాపించాను. అందమైన తోటలో చదువుకుంటున్న చిన్న పిల్లల గుంపులు వైపు చూశారు ఆయన. పిల్లవాడు పువ్వుల మధ్య పాటలు పాడే పక్షుల మధ్య తన సహజ వాతావరణంలో ఉంటాడు. అక్కడే వాడు తన వ్యక్తిత్వ ప్రతిభ తాలూకా గుప్త సంపదని మరింత సులువుగా వ్యక్తం చేయవచ్చు. నిజమైన విద్యాబోధన లోపల ఉన్న అనంత జ్ఞాననిధికి బయటకు తీసుకురావడానికి సహాయపడుతుందే కానీ బయట వనరుల నుంచి లోపలికి ఎక్కించి దట్టించడం జరగదు. నాతో ఏకీభవిస్తూ మామూలు బళ్ళల్లో గుణాంక వివరాలు, చారిత్రక యుగాల వంటి ప్రత్యేక పద్యాల వలన కుర్రవాళ్ళుండే ఆదర్శాత్మక వీరపూజ సంబంధమైన సహజాతాలు శుష్కించిపోయాయి అన్నాను. మహాకవి తన తండ్రి గారు దేవేంద్రనాథ్ గురించి ప్రేమ పురస్పరంగా చెప్పారు. శాంతినికేతన స్థాపనకు స్ఫూర్తినిచ్చిన వారు ఆయన.
నాన్నగారు సారవంతమైన ఈ భూమిని నాకు బహుకరించారు. దీంట్లో అంతకు పూర్వమే ఆయన ఒక అతిథి గృహం, దేవాలయం నిర్మించారు అని చెప్పారు రవీంద్రులు. ఇక్కడ నా విద్యాబోధన ప్రయోగాన్ని 1901లో ఒక్క 10 మంది కుర్రవాళ్లలో ప్రారంభించాను. నోబెల్ బహుమానంలో వచ్చిన 8 ఏళ్ల పౌన్లు డబ్బా ఈ విశ్వవిద్యాలయ నిర్వహణకే ఖర్చు అయిపోయింది. మహర్షిగా పేరొందిన దేవేంద్రనాథ్ ఠాగూర్ అత్యంత గణనీయమైన వ్యక్తి. ఈ సంగతి ఆయన ఆత్మకథ చదివి గ్రహించవచ్చు. మంచి పడుసు వయసులో ఆయన 2 ఏళ్ల పాటు హిమాలయాల్లో ధ్యానంలో గడిపారు. ఆయన తండ్రి ద్వారకనాథ్ ఠాగూర్ ప్రజాహితంగా చేసిన దాన ధర్మాల వలన వంగదేశమంతా మాన్యులయ్యారు. ఈ ఆదర్శ వంశవృక్షం నుంచి మేధావి కుటుంబం ఉద్భవించింది. రవీంద్రులు ఒక్కరే కాదు, ఆయన బంధువులు కూడా సృజనాత్మక అభివ్యక్తికి వన్నె ఎక్కించారు. ఆయన సోదరుల కుమారులు గగనేంద్రులు, అవనీంద్రులు భారతదేశపు అగ్రశ్రేణి చిత్రకారులుగా చెప్పుకోదగ్గవారు. రవీంద్రుల సోదరులు ద్విజేంద్రులు గాఢ ద్రష్ట అయిన ధార్మికులు. పక్షులు, వన్యప్రాణులు కూడా ఆయన్ని అభిమానించేవారు. ఆ రోజు రాత్రి నన్ను అతిథి గృహంలో ఉండిపోమని కోరారు రవీంద్రులు. సాయంత్రం మొగసాలలో కవీంద్రులకు తదితరుల బృందం ఉన్న దృశ్యాన్ని చూసి ముగ్ధుడినయ్యాను. కాలచక్రం వెనక్కి తిరిగింది. నా ఎదుట ఉన్న దృశ్యం ప్రాచీన ఒక ఆశ్రమంలా ఉంది. ఆనందమయుడైన గాయకుడి చుట్టూ ఆయన భక్తులు పరివేష్టించి ఉన్నారు. వారి చుట్టూ దివ్య ప్రేమ పరివేశం ప్రకాశిస్తుంది. ప్రతి స్నేహ గ్రంథిని ఠాగూర్ గారు సామరస్య తంతులతో అల్లారారు. ఎన్నడూ ఒత్తిడి చెప్పే తత్వం లేని ఆయన ఒకానొక అనివార్య ఆకర్షణలో హృదయాన్ని లోబరుచుకున్నారు. ఈశ్వరుడి ఉద్యానవనంలో కనిపిస్తున్న అరుదైన కవితా ప్రసూనం సహజ పరిమళంతో ఇతరులను ఆకర్షిస్తుంది. రవీంద్రులు తాము కొత్తగా రచించిన ఉత్కృష్ట కవితలు కొన్ని శ్రావ్యమైన స్వరంతో పాడి వినిపించాయి. చాలా మటుకు ఆయన పాటలు, నాటికలు విద్యార్థుల ఆహ్లాదం కోసం రాసినవి. వాటిని శాంతినికేతనంలోనే రచించారు. ఆయన పద్యాల్లో నాకు కనిపించిన సొగసు ఏమిటంటే, దాదాపు ప్రతి పంక్తిలోని దేవుణ్ణి ప్రస్తావిస్తూ ఉన్నప్పటికీ ఆయన పవిత్ర నామాన్ని చాలా అరుదుగా పలకడం. గానం చేసేటప్పుడు కలిగే ఆనందంతో మత్తెక్కి నన్ను నేను మర్చిపోయి నాకు ప్రభు అయిన నన్ను మిత్రమా అని పిలుస్తూ ఉంటాను అని రాశారు ఆయన. ఆ మర్నాడు మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత మహాకవి గారి దగ్గర తప్పనిసరిగా సెలవు తీసుకున్నాను. అప్పటికి ఆయన చిన్న విద్యాలయం ఇప్పుడు విశ్వభారతి పేరుతో ఒక అంతర్జాతీయ విశ్వవిద్యాలయంగా వృద్ధి చెంది అనేక దేశాల విద్యార్థులకు అక్కడ ఆదర్శవంతమైన వాతావరణం లభిస్తున్నందుకు నాకు ఆనందంగా ఉంది. ఎక్కడ నిర్భయంగా ఉంటుందో మనసు, ఎక్కడ ఎత్తున నిలుస్తుందో శిరస్సు.
అతను రాసిన రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రాసింది సాంగ్ ఇది. ఎక్కడ స్వేచ్ఛ సంభవిస్తుందో అక్కడే జ్ఞానము. ఇరుకిరుకు గదుల పెట్టె మాదిరి అడ్డుగోడలతో ఎక్కడ ముక్కలు కాక ఉంటుందో ప్రపంచం. మాటల సత్య గర్భంలోంచి వెలువడేదే ఎక్కడో. అలుపెరగని పరిశ్రమ పరిపూర్ణత వైపు చేతులు చాపేది ఎక్కడో. వివేక నిర్మల స్రవంతి తుచ్చ ఆచారాల నిస్సార మరుభూమిలో దారి తప్పకుండా ఉండేది ఎక్కడో. ఎప్పటికీ విస్తరిస్తూనే ఉండే ఆలోచనగా, చర్యగా మనస్సును నువ్వెక్కడ నడిపిస్తూ ఉంటావో ఆ స్వాతంత్ర్య స్వర్గసీమలో తండ్రి మేల్కొనేలా చెయ్యి నా దేశాన్ని అని రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పిన ఈ సాంగ్ ఎంతో అద్భుతంగా ఉంది. Okay masters, like, share, subscribe. Thank you.